Welcome to Comrade T V. పేదలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో చిత్తశుద్ధితో పనిచేస్తున్న తెలంగాణ ప్రజా ప్రభుత్వం. మార్కా ఉమాదేవి రఘుపతి గౌడ్, పరకాల మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్. పేదల కోసం తెలంగాణ రాష్ట్ర ర- ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పద్నాలుగవ వార్డులో ప్రారంభించి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పరకాల మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ మార్కా ఉమాదేవి రఘుపతి గౌడ్. ఈ సందర్భంగా మార్కా ఉమాదేవి రఘుపతి గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రజా ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలపై చిత్తశుద్ధితో పనిచేస్తుందని, నిరుపేదల పక్షపాతిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు చరిత్రలో నిలుస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ మైనార్టీ సెల్ మాజీ అధ్యక్షుడు ఎండి అలీ, పరకాల పట్టణ కాంగ్రెస్ సమన్వయ కమిటీ సభ్యులు మార్క రఘుపతి గౌడ్, పద్నాలుగవ వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు కొక్కిరాల స్వాతి, అమీనా, అశోక్, నాయకులు విజయ్, నజియా మరియు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.